Fact number 1.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ కుందేలు పేరు అంగోరా ర్యాబిట్. ఇదే ఈ ప్రపంచంలో అందమైన కుందేలు.
Fact number 2.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ జీవి పేరు త్రీ టాయిడ్ స్లాత్. ఇవి ఎంత స్లోగా నడుస్తాయి అంటే ఒక్క నిమిషానికి కేవలం ఒక్క అడుగు మాత్రమే నడుస్తాయి.
Fact number 3.
America దేశంలో ప్రతి సంవత్సరం మద్యం తాగడం వల్ల 1,40,000 మందికి పైగా ప్రజలు చనిపోతున్నారు.
Fact number 4.
అరటి పండ్లను యూవీ లైట్ కింద పెడితే అవి బ్లూ కలర్లో కనిపిస్తాయి.
Fact number 5.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ పక్షి పేరు కివి. వీటికి కంటి చూపు చాలా తక్కువ, కానీ ఇవి వాసన ద్వారా మరియు శబ్దాల ద్వారా ఆహారాన్ని వెతుక్కుంటాయి.
Fact number 6.
అమెరికాలో ఉండే ఈ వైట్ హౌస్కి పెయింటింగ్ వేయాలి అంటే 570 గ్యాలన్స్ అంటే 2158 లీటర్ల పెయింట్ అవసరమవుతుంది.
Fact number 7.
ప్రతి సెకండుకు 99,000 మంది ప్రజలు గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.